Hello friends, welcome mana yaswanth channel. ఈరోజు మనం Vizianagaram జిల్లాలో ఎస్కోట మండలంలోని పుణ్యక్షేత్రం Punyagiri గురించి మనం తెలుసుకోబోతున్నాం. మనం Vizianagaram నుంచి బయలుదేరుతున్నాం. Vizianagaram నుంచి మనం కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి గంట్యాడ వైపు మనం బయలుదేరుతున్నాం అన్నమాట. అక్కడి నుంచి బయలుదేరితే మనకి టోల్ గేట్ తగులుతుంది. చూసుకోండి, మీకు దారి అంతా క్లారిటీగా వివరిస్తాను. మనకి రాయపూర్ హైవే చూసారు కదా, విశాఖపట్నం రాయపూర్ హైవే. ఇక్కడ నుంచి చాలామంది డౌట్ ఉంటుంది, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిన వాళ్ళు సైన్ బోర్డ్స్ చూపిస్తాను, ట్రై చూసుకోండి, వాటి ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మాత్రం మీకు క్లారిటీగా మన పుణ్యగిరికి ఎలా వెళ్ళాలో చూపిస్తాను. మనకి Vizianagaram నుంచి 35 km వస్తుందండి. ఇది చూసుకోండి, మీరు స్ట్రైట్గా వెళ్ళిపోండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే విశాఖపట్నం వెళ్తారు, అదే పైన మీరు రైట్ సైడ్ వెళ్తే మాత్రం రాయపూర్ వెళ్ళిపోతారు అన్నమాట. స్ట్రైట్గా వెళ్ళండి, స్ట్రైట్గా వెళ్తేనే మనం అనుకున్న ప్లేస్ చేరుతాం అన్నమాట. చూడండి, లెఫ్ట్ సైడ్ వెళ్తే విశాఖపట్నం సైన్ బోర్డు చూసారా, డైరెక్ట్గా వెళ్తే అరకు కూడా వెళ్ళిపోతాం అన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను, మనం ఎక్కడ తిరగాలి, ఏ వైపు తిరగాలని. ఈ అందాలను చూడండి, అసలు చాలా బాగా కట్టారు అన్నమాట. మనకి ఈ హైవే చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్గా ఉంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంది, ఎందుకంటే పైనుంచి మీరు వ్యూ చూస్తే డ్రోన్ అది లేదు, కానీ డ్రోన్ షాట్ తీస్తే మీకు క్లారిటీ వ్యూ అర్థం అవుద్ది. మన ఎదురుగా చూడండి మేఘాలు ఎంత బాగా కనిపిస్తున్నాయి అసలు. మేము వెళ్తున్నప్పుడు ఫుల్ ఎండ అండి, మామూలుగా లేదు, చెదగొట్టింది ఎండ. కానీ ఇలాంటి టైంలో మనం వర్షం పడినప్పుడు వెళ్తే కొన్ని కొన్ని అందాలు మనం చూడగలం. ఇలా ఎండలు వెళ్ళినప్పుడు కూడా వ్యూస్ బాగా మనం ఎక్స్పీరియన్స్ చేయగలం. చూడండి క్లౌడ్స్ చూసారు ఎంత బాగున్నాయో, ఎదురుగా కొండలు, అదే అరకు అండి. మీకు ప్రతిదీ ఇందులో క్లియర్గా చెప్తాను, మన చరిత్ర గురించి కూడా. ఆ పుణ్యగిరికి Punyagiri అని పేరు ఎందుకు వచ్చింది, నేను మా ఫ్రెండ్ కలిపి ప్రయాణం సాగిస్తున్నాం. చూసారా, మనకి welcome చెప్తున్నారు హైవే వాళ్ళు. చూడండి ఇక్కడ నుంచి ఎస్కట్ ఇక్కడ నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది. మనం ఇక్కడే లెఫ్ట్ సైడ్ తిరగాలన్నమాట. స్ట్రైట్కి వెళ్తే తాటిపూడి వెళ్ళిపోతాం, తాటిపూడి నుంచి అరకు వెళ్ళిపోతాం అన్నమాట. మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరగాలి. చూడండి మిత్రమా, చూసారు కదా, మనం లెఫ్ట్ తిరిగాం, ఎస్కోట్ నుంచి వెళ్తున్నాం ఊర్లోంచి. అటుపక్క అలాగ వెళ్తే మనం తాటిపూడికి వెళ్ళిపోతాం, డ్యామ్కి, అరకు కూడా వెళ్ళిపోతాం. ఇదైతే మన డిస్టెన్స్ కలుస్తుంది, అలాగే వెళ్ళాలి మనం పుణ్యగిరికి వెళ్ళాలంటే. అలాగే వెళ్తే హైవే మంచి లాంగ్ అయిపోద్ది మనకి. చూసారా ఎంత బాగుందో చూసారా, పచ్చని పొలాలు చూడండి
పచ్చని పైరు,
ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మీకు వ్యూస్ చూపిస్తాను మన దారిలో. ఇప్పుడు హైవేలో చెట్లు లేవు కానీ ఇప్పుడు చూడండి ఎంత బాగుందో అసలు లొకేషన్స్. మనం ప్రయాణం కొనసాగిద్దాం, మీకు ఇంకా మంచి మంచి వ్యూస్ చూపిస్తూ ఉంటాను.
పచ్చటి పైరు, చల్లటి సెలయేరు మధ్యన ఇరువైపులా చెట్ల మధ్యన ప్రయాణం చేస్తూ ఉంటే Vizianagaramలో ఇల్లు వదిలేసి ఎక్కడే ఇల్లు కట్టుకోవాలనిపిస్తున్నది. కానీ ఓ సెలయేరు ఇప్పుడే దాటాము, పైరు మాత్రం బాగా కనిపిస్తున్నది. చాలా మనసుకి ఆ గాలి మనం చూడలేం, కానీ ఆ పంట పొలాలు కదులుతుంటే ఆ గాలిని మనం ఆస్వాదించవచ్చు. మీరు కూడా చూసి ఆనందించండి.
మిత్రమా చూసారా ఎంత బాగుందో లొకేషన్స్. అసలు ఆ పల్లెటూరులో ఉన్న ఆ స్వచ్ఛమైన గాలి చూసారా, నేచర్ ఎలాగుందో, రోడ్డు మధ్యన చెట్లు.
ఇవే మనకి చాలా హాయినిస్తాయి, స్వచ్ఛమైన గాలి. మనం ఎస్కోట్ ఊర్లోంచి వెళ్తున్నాం చూడండి, మేఘాలు ఎంత బాగున్నాయో.
మనకి ఒక పాట ఉంటది, నీవు ఉండేది ఆ కొండపై నేనుండేది ఈ నేలపై అన్నట్టు. భగవంతుడు ఎప్పుడు కొండ మీద ఉంటాడు. ఎందుకయ్యా కొండ మీద ఉంటాడని మనం తెలుసుకుంటే, దేవుణ్ణి వెళ్తున్నప్పుడు ఇది అడిగేస్తావు, అది అడిగేస్తావు, అది అడిగేస్తావు, ఓహో ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కొండ ఎక్కేసరికి, సగం ఎక్కేసరికి స్వామి నీ దర్శనం అయితే చాలు, ఇంకేడు అవసరం లేదయ్యా అని అంటాం.
మనం ఎస్కోట్ దాటుతాం కదా, ఎస్కోట్ మధ్యలో ధర్మవరంలో పుణ్యగిరికి వెళ్ళే ముందు ఈ సన్నేశ్వర స్వామి ఆలయం దర్శించుకొని వెళ్తే మంచిదని చెప్పారు కొంతమంది పంతులు పెద్దవాళ్ళు. అందుకే ఇక్కడికి వచ్చాం. చూడండి, మీకు సైన్ బోర్డు చూపిస్తున్నాను. మనకి వచ్చిన వెంటనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది అన్నమాట, బోర్డు కనిపిస్తుంది ధర్మవరం అని, శ్రీ సన్నేశ్వర స్వామి ఆలయం అని. ఈ ఊర్లో నుంచి మనకి 2 km ఉంటుంది అంతే. గుడి దగ్గరికి వచ్చాం చూసారా, మీకు గుడి కనిపిస్తుంటుంది చూడండి, శ్రీ సన్నేశ్వర స్వామి ఆలయం. దీని చరిత్ర మనకి అంత లేదండి ఎక్కడ కూడా. ఇది ఎక్కడుందంటే మనకి ధర్మవరం గ్రామంలో ఉంది, ఎస్కోట మండలంలోని Vizianagaram జిల్లా. దీనికి తెలిసింది పంతులు గారు కొంత చెప్పారు, వాళ్ళ మాటలు మీరు వినండి. మీ గుడి లోపల చూపిస్తాను, పరిసరాలు చూడండి ఎంత బాగుంది చూసారా. పక్కన కోనేరు ఉంది, పైనుంచి క్లౌడ్స్ చూడండి, మీకు ఆ నీడ ఎలా పడుతుందో మీకు క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను వీడియోలో. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. అందుకే మీకు చూపించాను. పక్కన తలనీళ్ళు ఇవ్వడానికి చాలా బాగుంటుందండి ఇది. శివరాత్రి రోజు పర్వదినాల్లో వచ్చి చాలా అసలు 5 రోజులు జాతరలా చేస్తారు.
ఇలా స్ట్రైట్గా వెళ్దాం.
చూడండి రాధాకృష్ణుని, కృష్ణుని చూడండి. ఇక్కడ చాలా మంది వచ్చి ఆవులు ఈనుతాయి కదా, వచ్చినప్పుడు ఆ పాలు కూడా స్వామికి ఇస్తారన్నమాట, శ్రీ సన్నేశ్వర స్వామికి. మీకు బోర్డులో చూపించు, ఇక్కడ ప్లాస్టిక్ నిషేధిస్తారు. మనం గుడిలోకి ఎంటర్ అయ్యాం చూడండి, లోపలంతా మీకు చూపిస్తున్నాను వ్యూ మిత్రమా. ఫస్ట్ నందిని దర్శనం చేసుకొని అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళాలి మనం. స్వామివారిని కూడా మీకు చూపిస్తాను. ఇది ఒక స్వయంభూ మాట. దీని చరిత్ర మనకి 500 అంటే 1500 శతాబ్దం అన్నమాట. అంటే మనకి దగ్గర దగ్గర 500 సంవత్సరాల క్రితం దేవుని దర్శనం చేసుకున్నాం.
యశ్వంత్ కుమార్, రాయాకుల గోత్రం.
మిత్రమా, స్వామివారిని దర్శనం చేసుకోండి. శ్రీ సన్నేశ్వర స్వామి ఆలయం ఇది. స్వయంభూ శివుడి విగ్రహం చూడండి, స్వయంభూ మాట. ఇవన్నీ స్వతంత్రంగా వెలిసిన విగ్రహాలు అన్నమాట. అమ్మవారిది కూడా చూడండి, మీకు చూపిస్తాను.
ఇలాంటివన్నీ గుళ్ళు మనం దర్శించుకుంటే మనం చాలా పుణ్యం చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట. చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. పంతులు గారి మాటలు విందాం.
ఆయన అక్కడ ఈయన ఇక్కడ సమాధి అయ్యారు.
మెయిన్ మన గుడి ఎప్పుడు హైలైట్గా 15వ శతాబ్దం రాజుల కాలంలో స్థాపించారు.
15వ శతాబ్దం రాజుల కాలం
రాజుల కాలంలో స్థాపించారు. స్వయంభూ కదా మనకి.
స్వయంగా
ఇది భూమి లోపల ఎంత ఉంటుందో అలాగే ఏముండదు మనకి తెలియదు అంత.
మనకు తెలియదు. పేపర్ ఇస్తాను మీకు.
మాకు పేపర్ ఇవ్వండి. తర్వాత
చుట్టూ రాసి ఉంది.
ఈ గుడికి పెద్దగా చరిత్ర చాలామందికి కరెక్ట్గా తెలియదండి. కానీ పూర్వం చెప్తున్నారు స్థానికులు ఏంటంటే మన తపస్సు చేసుకుంటారు కదా సన్యాసులు, ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకునేవారట. వాళ్ళ కోరు మేరకే మా శివుడు ఇక్కడ వెలిసినట్టు చాలామంది చెప్తున్నారు. అందుకే ఈ గుడికి శ్రీ శనేశ్వర స్వామి ఆలయం అని పేరు వచ్చిందన్నమాట. మీకు అర్థమైంది మిత్రమా? మీరు ఎవరైనా వచ్చి దర్శనం చేసుకుంటే శివరాత్రి రోజు రండి ఖచ్చితంగా. ఇది ఈ గుడి మన పుణ్యగిరి రెండు దర్శనం అయిపోతాయి. చాలా కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారన్నమాట. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే జామి వెళ్ళిపోతాం మిత్రమా. లెఫ్ట్ సైడ్ ఎవరు వెళ్ళొద్దు, రైట్ డైరెక్ట్ స్ట్రైట్ వెళ్తే డైరెక్ట్ పుణ్యగిరి హైవే ఎక్కేస్తామన్నమాట. స్ట్రైట్కి వెళ్ళిపోవడం పుణ్యగిరికి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో అసలు, ప్రకృతి చాలా అందంగా ఉంది. ఆ ఎదురుగున్న కొండలేనండి మనకు అరకు వ్యాలీ. ఎంత బాగుంటాయి అంటే మనకి సీజన్ స్టార్ట్ అవుతుంది కదా దసరా తర్వాత, ఇంకా చాలా క్రౌడ్ ఉంటారండి అసలు, ఖాళీయే ఉండదు అసలు. చాలామంది యాత్రికులు వస్తారు, మిస్ అవ్వద్దు ఖచ్చితంగా. మనం ఇప్పుడు ఎస్కోట ఊర్లోంచి వెళ్తున్నాము. చూడండి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం ఇంక పుణ్యగిరి వెళ్ళిపోయినట్టే.
ఎక్కడ ఆగకూడదు. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే వైజాగ్ వెళ్ళిపోతాం, రైట్ సైడ్ వెళ్తే అరకు వెళ్తాం, రైట్కి వెళ్తే పుణ్యగిరి వెళ్తాం.
ఆ తోరణం కింద నుంచా?
అలాగా అందులోంచి
అమ్మా ఇక్కడే ఉందా మందిరం? అలాగంటే భజన పెట్టాడు.
ఇలా వెళ్తే వైజాగ్ వెళ్ళిపోతాం, ఇలా వెళ్తే అరకు వెళ్తాం, ఇలా వెళ్తే పుణ్యగిరి వెళ్తాం. స్ట్రైట్కి వెళ్తాం.
చెప్తారు కంపల్సరీగా.
10 సంవత్సరాలు అయ్యింది రూట్లోకి వచ్చి.
తీసారా వీడియో?
తీస్తున్నాను. ఎప్పుడు అంతే, నేను ఎప్పుడు ఆ 10 సంవత్సరాలు ఉన్నా ఇప్పుడు అలాగా.
మిత్రమా మనం ఎంటర్ అయిపోయాం పుణ్యగిరి క్షేత్రానికి. చూడండి వ్యూస్ మీకు ఎంత బాగా కనిపిస్తున్నాయో. పచ్చని చెట్లు, కొండ, మనం కొండ మీదకి వెళ్తాం అన్నమాట. చూడండి రూట్ చూసారు నేరోగా ఉంది చాలా. ఎవరైనా బస్సులు వచ్చినా చూసుకోండి. మనం వచ్చాం దేవస్థానానికి. అక్కడ ఎంట్రన్స్లోని టికెట్ మన పర్ హెడ్ ఇద్దరు కలిపి 50 రూపీస్ తీసుకొని రండి.
బైక్కి పార్కింగ్ ఏమీ లేదు, ఓన్లీ మనుషులకే 20 రూపీస్ 20 రూపీస్ 25 25 తీసుకుంటారు, 50 రూపీస్ అంతే. టికెట్ తీసుకుని పైకి వెళ్ళిపోయాము. ఇదిగోండి, ఇది లేటెస్ట్ కట్టారు, 3 మంత్స్ అవుతుంది. పుణ్యగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం రిటర్న్ వచ్చినప్పుడు దర్శనం చేసుకుందాం. మీకు రిటర్న్ వచ్చినప్పుడు చూపిస్తాను. ఎక్సలెంట్ కట్టారు, చాలా బాగా కట్టారండి. విగ్రహాలు ఎలాగంటే మనం తిరుపతిలో చూస్తున్నట్టే ఉండే విగ్రహం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎక్కడ చూసినా.
దిగినప్పుడు చూసుకోవాలి.
బాగుంది ఇది వాటర్ ఫాల్స్ బాగుంది.
మిత్రమా, ఇక్కడికి బళ్ళు తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఇక్కడే పెట్టుకోండి. కానీ ఒక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, బళ్ళు మీద రాయిలు పెట్టండి. ఇక్కడ చాలా కోతులు ఉంటాయండి, చాలా మంకీస్. సీడ్స్ మనం బండి కవర్ ఉంటాయి కదా, చింపేయడం అని జరుగుతుంది అన్నమాట. రాయిలు పెట్టడం వల్ల మంచిది.
హాయ్ మిత్రమా, మా దోస్తు ఈరోజు మన Vizianagaram జిల్లాలో ఉన్న పుణ్యక్షేత్రం దర్శనం చేసుకుంటున్నాం.
Hi hi,
దాని చరిత్ర గురించి అన్ని తెలుసుకుందాం, ఎలాగ వెళ్ళాలి ఏంటని వీడియోలో చూపిస్తాను మీకు. హాయ్, దీని పేరు వాసు. దీనికి తెలిసింది కూడా చెప్తాడు మనకి ఈరోజు.
stay tune.
చూడండి, గుడి పరిశ్రమ చూపిస్తున్నాను మీకు. ఇది ఫ్రంట్, ఇదిగోండి బ్యాక్.
వస్తాయి.
మిత్రమా, శ్రీ దారగంగమ్మ వారి లోయ ఇది. దీని పేరు ఎలాగొచ్చింది, ఇక్కడ గుడి ఎలాగ ఏర్పడింది పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఎవరైనా పైకి వెళ్ళేవారు ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇక్కడ నీళ్ళైనా తల మీద వేసుకుని వెళ్ళండి, లేకపోతే స్నానం చేసి వెళ్తే ఇంకా మంచిది, మోక్షం కలుగుతుంది మనకి. వెళ్ళేటప్పుడు చూసుకోండి, ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళండి, జారిపోయే అవకాశాలు ఉంటాయి. చూసారా, మా ఫ్రెండ్ జారిపోయాడు. కంపల్సరీ దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి మిత్రమా, చాలా అద్భుతమైన వాటర్ ఫాల్స్ ఇది. మనకి కార్తీక మాసంలో ఖాళీ ఉండదండి, చేమరానంత దారి ఉంటుంది అన్నమాట, అంత దారి ఉంటుంది ఇక్కడ. చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటారు. మన చుట్టుపక్కల ప్రాంతాలను వైజాగ్ నుంచి Vizianagaram, శ్రీకాకుళం, సాలూరు, పార్వతీపురం చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటారు. చూడండి, మీకు చూపిస్తాను అద్భుతమైన ప్లేస్. మనకి కార్తీక మాసంలో వస్తారండి జనాభా. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చి ఎంతమంది ఎంజాయ్ చేస్తారంటే మీకు చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఫ్యామిలీతో రండి. ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే దేవుడి దర్శనం చేసుకోవచ్చు. ఒక పిక్నిక్ స్పాట్ లాగా కంప్లీట్ అయిపోద్ది కూడా.
చూడండి, మీకు వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి చూపిస్తాను.
మనం పుణ్యగిరి దేవుని దర్శనం చేసుకునే ముందు ఇగోండి ఈ ప్రాంతానికి రండి. ఇక్కడ మనం వచ్చి స్నానం చేయాలన్నమాట. వీలైతే నెత్తి మీద నీళ్ళు చల్లుకోండి, లేకపోతే స్నానం చేస్తే ఇంకా మంచిది. చూసారా ఎంత బాగుందో వాటర్ ఫాల్స్. ఇప్పుడు మనం ఈ లోపల గృహ లోపలికి వెళ్దాం, దేవుని దర్శనం చేసుకుందాం.
ఈ యొక్క నీళ్లు చల్లుకోవడం వల్ల ఏంటంటే కొండపైన నుంచి నీళ్లు వస్తున్నది. మనం చూసినట్టయితే నుంచి నీళ్లు వస్తున్నది. బోల్డని ఔషధీ గుణములతో కలిగిన ఈ నీటిలోని మనం స్నానం చేయడం వల్ల మన శరీరం అవుతుంది, అంటే ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఎటువంటి చర్మ వ్యాధులు లేకుండా ఉంటాం. పెద్దలందరూ దేవాలయానికి వెళ్లే ముందు సరస్సుల్లోని వాటర్ ఫాల్స్ లో స్నానం.
చూసారా మనం పైనుంచి వస్తున్నాం. కంటిన్యూ నా ముందుకు వచ్చి కంటిన్యూ చేయి.
వాటర్ ఫాల్స్ చాలా ఉధృతంగా ఉంది. ఇంకా కార్తీక మాసం వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది చూడటానికి కూడా. మనం మన సేఫ్టీ రీత్యా కేవలం నీళ్ళనే చల్లుకున్నాం. తెల్లవారు శుభ్రం తలస్నానం చేసి వచ్చాము. కావున ఇప్పుడు ఆ అమ్మవారి దర్శనం చేసుకుని కేవలం నీళ్ళని చల్లుకొని మాత్రం వెళ్దాం. చూడండి, నీళ్లు కూడా అలాగే ఉంది.
నీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మనకి ఇది ఒక పిక్నిక్ స్పాట్ కూడా. మన కార్తీక మాసంలో అందరూ పిక్నిక్లకు వెళ్తూ ఉంటారు కదా, ఈ స్పాట్ కూడా చాలా మంచిది. మనకి Vizianagaram లో ఒక అద్భుతం. చూడండి వాటర్ ఫాల్స్ సేఫ్టీ కూడా, అక్కడ మనం స్నానం చేసుకోవచ్చు. ఈ పైకి ఎక్కితేనే రిస్క్ అండి. ఆ కింద చూసారా మీకు కనిపిస్తుంది, అక్కడ స్నానం చేసుకోవచ్చు. మనం దేవుని దర్శనం చేసుకున్నాం అమ్మవారి తల్లిని. పైకి వెళ్ళే ముందు శివుని దర్శనం చేసుకునే ముందు దేవతని దర్శనం చేసుకుని పైకి వెళ్దాం. చూడండి గృహలోకి ఎంటర్ అవుతున్నా. మీకు వాళ్ళకి కనపడుతుందో ఉండడం వల్ల మన లోపలికి వెళ్ళలేము, ఎందుకంటే ఫోన్ కూడా తడిసిపోద్ది. ఈ లోపల మన కార్తీక మాసంలో వచ్చి దీపాలు పెడతారు ఇక్కడ. మీకు కింద నుంచి చూపిస్తాను చూడండి, కనిపిస్తుందా గృహలో?
మిత్రమా, లోపలికి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే వాటర్ ఫాల్స్ చాలా ఎక్కువగా హెవీగా ఉంది. ఫోటో చూపిస్తున్నాను చూసారా, బాగుంది. ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి చూపిస్తాను మీకు. అసలు ముత్యాలు రాలితే చూసారా మీకు, పైనుంచి ఆ పైనుంచి మన ముత్యాలు రాళ్ళట్టు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. నేను కూడా కొద్దిగా నీళ్ళు తల మీద వేసుకున్నాను మనకి మోక్షం కలగడానికి. ఎందుకంటే ఇప్పుడు మీకు వీడియో తీయాలి కదా, స్నానం చేయడం కావదు, అందుకే స్వామివారిని దర్శనం చేసుకుంటాను. అక్కడ చరిత్ర తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మీకు వెనకాల కనిపిస్తుంది చూసారా, ఇది పుణ్యగిరి కొండ కిందన మనకి దేవుడు శివుడి కిందన ఉన్న అమ్మవారిది. కార్తీక మాసంలో వచ్చి చాలా మంది దర్శనం చేసుకుంటారు. చూసారా వాటర్ ఫాల్స్ ఎంత బాగా కనిపిస్తుందో మీకు.
గంగాదేవి రూపంలోని జల రూపంలో అమ్మవారు కనిపిస్తారు. అందుకు దారగంగమ్మ తల్లి అని అంటారు అనమాట. ఇలా చూసుకుంటే ఈ మెట్లు ఇలా వెళ్ళి ఆ లోపల నుంచి మనకి దారి ఉంది, మనం రావచ్చు. కానీ మన ఫోన్లు తడిసిపోవడం ఇబ్బంది కాదు. అక్కడ నీళ్ళు
అక్కడ జారిపోతాం మిత్రమా, అక్కడ చూసారు మీకు కనిపిస్తుంది, అక్కడ జారిపోతాం.
ఆ నీళ్ళు చాలా ఉధృతంగా ఉంది, బుర్ర మీద చల్లుకోవడానికి నీళ్ళు వెళ్ళినప్పుడే జారిపోయిన పరిస్థితి ఉంది.
కానీ మనం స్నానం చేస్తే చాలా మంచిది మనకి ఇక్కడ. కానీ దూరమైన నీళ్ళు చల్లుకొని దేవుని దర్శనం చేసుకుందాం మనం. చూడండి వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ స్నానం చేసుకుంటే చాలా బాగుంటది. చూడండి పైకి.
మిత్రమా, ఈ వాటర్ ఫాల్స్ చూడండి. ఎవరైనా మీరు రాలేను అనుకుంటే మీకు కోసం వ్యూ, ఫుల్ వ్యూ చూపిస్తున్నాను. కనీసం ఒక నిమిషం, నిమిషంన్నర వీడియో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చూసి ఖచ్చితంగా రావడానికి ప్రయత్నించండి. దగ్గర ఉన్న వాళ్ళు ఎలాగైనా వస్తారు, దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రదేశాలు వచ్చి విజిట్ చేయండి. మనం ఇలా రావడం వల్ల ఏటవుద్దంటే టూరిజం కూడా డెవలప్ అవుతుందండి. ఆ విధంగా కూడా మనం సాయం చేసిన వాళ్ళు అవుతాం. టూరిజం ఇంకా బాగా డెవలప్ చేసిన వాళ్ళు మన వంతు మనం చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట. ఎక్కువ విజిట్ చేస్తూ ఉంటే ఆ ప్లేస్ కూడా బాగా డెవలప్ అవుతూ ఉంటాయి. దానివల్ల అన్ఎంప్లాయ్మెంట్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే టూరిస్టు ఎక్కడ ఉంటే అక్కడ ఆదాయం క్రియేట్ అవుద్ది. అలా చేయడం వల్ల మనం వంతు మనం సాయం చేసిన అవుతాం. గవర్నమెంట్ ద్వారా డబ్బులు ఉంటాయి. దానివల్ల వాళ్ళు ఇంకా ఏమైనా ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏమైనా తప్పుగా మాట్లాడుతుంటే ఏమనుకోవద్దు, నాకు తెలిసింది చెప్పాను. నేను ఎంజాయ్ చేస్తున్నాను మీరు చూసి. మిత్రమా, మొత్తం అంతా చూపించాను అనుకుంటున్నాను. మనం ఈ వాటర్ ఫాల్స్ దర్శనం చేసుకోవాలి, దీని చరిత్ర అంతా తెలుసుకున్నాం. నెక్స్ట్ దేవుడి గురించి తెలుసుకుందాం, అది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మిత్రమా. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మిత్రమా, వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల దర్శనం, దాని చరిత్ర అంతా మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ మంచి విషయాలు చూపించాను మీకు. నెక్స్ట్ మంచి మంచి విషయాలు కూడా నేను తెలియజేస్తాను, మంచి కంటెంట్ మీకు అందిస్తాను. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మిత్రమా.